మీకు మీ దేవుడు అంటే నమ్మకం లేదా? మరి అలాంటప్పుడు జ్యోతిష్యుల్ని, జాతకాల్ని ఎందుకు నమ్ముతారు? ఫర్ ఎగ్జాంపుల్, మీరు రాముడి భక్తులైతే మీరు కష్టాల్లో ఉండేటప్పుడు రామ అంటే ఆ అభయకోదండ రామస్వామి మీ కష్టాల నుంచి బయటపడేయడా? మీరు శివుడి భక్తులైతే ఓం నమ శివాయ అంటే మీ కష్టాల నుంచి బయటపడే మార్గం లభించదా? మరి అలాంటప్పుడు జాతకాలను, జ్యోతిష్యులు ఎందుకు నమ్ముతారు? అసలు నవగ్రహ సంచారానికి మానవ జీవితాలకి ఏంటి సంబంధం? For example, as follow the astrology, సూర్యుడు నక్షత్రం కాదు, ఒక గ్రహం. ఉదయం 6 గంటల సమయంలో సూర్యకిరణాలు వెచ్చగా ఉంటాయి, హెల్త్కి మంచిది. అదే 12 గంటల సమయంలో సూర్యకిరణాల వల్ల కళ్ళు తిరుగుతాయి, వడదెబ్బ కూడా తగులుతుంది. కానీ మనిషి యొక్క ఆత్మగౌరవానికి, అహంకారానికి ఏంటి సంబంధం? నేనేమి నోటికొచ్చినట్టు మాట్లాడడం లేదు, ఎంతో అంత జ్యోతిష్ శాస్త్రాన్ని స్టడీ చేసినట్టుగా చెప్తున్నా. దేవుళ్ళని నమ్మండి, శాస్త్రాలు నమ్మకండి. ఎందుకంటే దేవుడు మనల్ని, మనకు సరిపడా వనరుల్ని సృష్టించాడు. మహర్షులు శాస్త్రాలు రాస్తే వాళ్ళ మహర్షులు మనుషులే. దొంగన కొడుకులు ఆ శాస్త్రాన్ని వాళ్ళకు నచ్చినట్టుగా అనుకూలంగా మలుచుకున్నారు, వక్రీకరించారు. కాబట్టి దేవుణ్ణి మాత్రమే నమ్మండి. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.